అందరికీ నమస్కారం. సో ఈ పూట వచ్చేసరికి కేవలం లంగా జాకెట్లకి, అంటే పిల్లలకి పావడాల పర్పస్కి యూజ్ అవుతాయి అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. దయచేసి మళ్ళీ రిటర్న్ ఆప్షన్ పెట్టద్దు. ఇవన్నీ కూడా మేము సెవెన్ నైంటీ నైన్కి సేల్ చేసిన ఐటమ్ అండి. కాకపోతే బ బేల్లో ఏంటంటే కొన్ని శారీస్ అనేవి అక్కడక్కడ కొంచెం అక్కడక్కడ అంటే ఫోల్డింగ్ మధ్యలో ఫేడ్ అవుట్ అయినట్టుగా ఉన్నాయి. అంటే దీనికి లేదులేండి, మిగతా వాటికి ఒక్కొక్క చీరకైతే ఉంది. దీనికి ఇదిగోండి ఇలా ఉంది, దీనికి కూడా ఉంది. ఇక్కడ ఫేడ్ అవుట్ కనిపిస్తుంది కదా. సో ఇలా పళ్ళు కార్నర్స్లోనే ఏదో ఒక మడతలో ఫేడ్ అవుట్ ఇలా అయినట్టుగా అయితే ఉన్నాయండి. సో విషయం అయితే అది. ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్, కథాన్స్లో మీకు బ్రాండెడ్ వస్తాయి. ఏదంటే ఆఫర్ పెట్టేసాం కదా, ఆషామాషి శారీస్ అయితే కాదు. ప్రతి శారీకి చక్కగా లోగోతో, ఈ కార్డ్ లోగోతో అయితే వస్తుంది అనమాట ఈ శారీస్ అనేవి. అటువంటి శారీస్ అండి. సో ప్రైజింగ్ వచ్చేసరికి <coughs> జస్ట్ just for four ninety nine అండి. ఫోర్ నైంటీ నైన్. లేదు మేము శారీగా యూజ్ చేసుకుంటామంటే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి, అందులో నో డౌట్ అనమాట. శారీగా కావాలంటే శారీగా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి దానికి ఇలాగ బ్రాండ్తో సహా వస్తుంది. సెవెన్ నైంటీ నైన్ పెట్టినటువంటి saris just for four ninety nine అండి. ఏవి ఓపెన్ చేయట్లేదు, ఒకవేళ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అని తీసుకోండి, మళ్ళీ ఇబ్బంది వద్దు. మిస్టేక్ ఉంటే ఉంటుంది, ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. ఎందుకంటే ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాం కదా, టైం అవ్వకుండా ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్కి రెడ్ కలర్ అండి. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో. జస్ట్ ఈ ఫోల్డింగ్స్లో కొంచెం ఫేడ్ అవుట్ లాగా కనబడుతుంది కదండి. ఇలా అవ్వడం వల్లనే ఈ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే కొన్న రేటు కూడా కాదండి. సో గ్రీన్ కలర్ లంగాలకి యూజ్ అవుతాయి అనుకుని తీసుకోండి. లేదు లై చిన్న మిస్టేక్గా మేము శారీ కింద ఉంచుకుంటామంటే హ్యాపీగా ఉంచుకోవచ్చండి. ఇదిగోండి కనబడుతుంది కదా, అలాగా వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి. ఫోర్ నైంటీ నైన్ ప్రైజింగ్ అండి. బెస్ట్ అనుకుంటే మాత్రం తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ పెట్టద్దు. మళ్ళీ చెప్తున్నాను, రిటర్న్ ఆప్షన్ లేదు. ఏదో చోట ఏదో మూలలో ఫేడ్ అవుట్ లాగా ఇదిగోండి మడతల్లో చూసారుగా, ఇదిగో ఇది కూడా పళ్ళు దగ్గరలో ఉంది. ఇదిగోండి డ్రెస్సెస్కి యూజ్ అవుతాయని తీసుకోండి. కథాన్స్ ఐదు వందలకి వస్తున్నాయంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. సి గ్రేడేషన్ కథాన్స్లో ఇది ఆషామాషి శారీస్ కాదండి, సి గ్రేడేషన్ ప్యూర్లోనే వస్తాయి, బట్ గ్రేడేషన్స్ రేంజ్ అనమాట. ఏ బి సి అట్లా ఆ రేంజ్ ఆఫ్ శారీస్. సో మంచి క్వాలిటీ అయితే సేమ్ క్వాలిటీనే కంటిన్యూ అవుతుంది మీకు. ఇదిగోండి ఈ శారీకి చూసారు కదా, ఇదిగోండి ఇలాగా. మళ్ళీ ఎక్కడ ఉన్నాయి చెప్పండి, ఉన్నాయి మేము చూసి తీసుకుంటాం. పళ్ళు దగ్గరలో చాలా మటుకైతే పళ్ళు దగ్గరలోనే ఉన్నాను, పళ్ళు పక్కనే వచ్చినాయి చాలా మటుకి మడతల్లోనే. ఇది కూడా అంతే, ఇదిగో చూసారుగా పళ్ళు పక్కనే మడతల్లో వచ్చినాయి అనమాట. సో గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి pink colour, four ninety nine అండి ప్రైజింగ్. సో రత్నావళి బ్లూ కలర్ అదిరిపోయింది, చీర కింద అయితే ఇంకా బాగుంటుంది ఇది. ఇది కూడా అంతే పళ్ళు దగ్గర మడతలోనే వచ్చింది. సో వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా అంతే పళ్ళు దగ్గరలోనే వచ్చింది. విషయం అయితే క్లియర్గా చెప్పానండి. చాలా మంది ఏమంటారంటే మిస్టేక్ ఎక్కడుందో చూపించండి మేము తీసుకుంటాం. ఇది ఇది మిస్టేక్ అండి. ఈ చీర దగ్గర నుంచి నేను మిస్టేక్ శారీస్ చూపిస్తాను. ఇది బ్లౌజ్కి యూజ్ అవ్వదు అనుకుని తీసుకోండి. ఈ ఈ శారీస్ నుంచి నేను మిస్టేక్ శారీస్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్కి యూజ్ అవ్వదు, కేవలం శారీకి వితౌట్ బ్లౌజ్లా కావాలంటే యూజ్ చేసుకోండి, లేకపోతే లేదు. అండ్ ఇది కట్టు చెంగు దాకా మిస్టేక్ అయితే ఉందండి. ఈ శారీకి కట్టు చెంగు దాకా మిస్టేక్ అయితే ఉంది. సో ఈ శారీ ప్రైస్ అనేది వేరుంటుంది. సో కట్టు చెంగు దాకా ఈ ఈ బ్లౌజ్ నుంచి కట్టు చెంగు దాకా ఈ శారీలో మిస్టేక్ అయితే ఉందండి. ఒక నిమిషం క్యాలిక్యులేటర్.
So just two fifty rupees అండి ఈ sari, just for two fifty rupees. Blouse తీసేయండి, కట్టు చెంగులో మిస్టేక్ ఉన్నా మనకి కనిపించదు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఎందుకంటే చా క్లాత్ అయితే చాలా మంచి క్వాలిటీ అండి, చాలా డిగ్నిఫైడ్గా ఉంది. బట్ ఏంటంటే కట్టు చెంగులో మిస్టేక్ వచ్చిందండి, మీరైనా కొనుక్కోవాలి కదా. సో ఇది మిస్టేక్ అనమాట. ఇది కట్టు చెంగులోను బ్లౌజ్లోను వచ్చింది. బ్లౌజ్లో కూడా మీకు కటింగ్లో పోతుంది అనుకుంటే చక్కగా అలాగే యూజ్ చేసేసుకోండి, బ్లౌజ్ కింద కూడా తీసుకోండి, ఇబ్బంది అయితే లేదు. ఓకేనా? Just for two fifty rupees అండి. ఇప్పుడు ఈ చీర నుంచి చూపించేవన్నీ అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉంటే ఉంటాయి, లేకపోతే లేదండి. ఇగో దీనికి లేదు, అలానే దీని ప్రైజ్లు ఏం పెంచట్లేదు మేము. ఇక్కడి నుంచి ఈ శారీ కాడి నుంచి అతి చిన్న సూక్ష్మ లోపాలండి, just for three ninety nine. అది వద్దమ్మో, అది ఇది మష్రూమ్ ప్యూర్లో అవి త్రీ నైంటీ నైన్ అండి.
మష్రూమ్.
Only for the price of three ninety nine. హ్యాపీగా తీసేసుకోండి, ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. క్వాలిటీలో డౌట్ అయితే పడద్దండి, చాలా బాగుంది. ఆఫ్ వైట్ అండి. సో నీరు జరీ అయితే వచ్చింది. డ్రెస్కి చాలా బాగుంటుందండి, పంజాబ్ డ్రెస్కి కుట్టించుకోవడానికి బాగుంటుంది. అవి చివర అవి చివర
ఏంటి?
సో త్రీ నైంటీ నైన్లో చూపిస్తున్నానండి. ఇవి కూడా ఖతాన్సేనండి. ఇవి ఒక్కొక్కటి నేను నా దగ్గర ఇవి ఈ type of saris Surat pricing సహా ఉందండి. చాలా ప్రైజింగ్ ఉంటున్నాయి, తక్కువైతే కాదు. ఫోన్కి ఇలా డిమ్ కలర్లా ఉంది, రియల్గా కలర్ చాలా బాగుంటుందండి. Just for three ninety nine. So ఇదిగోండి, ఇదొకటి just for three ninety nine. So blue colour అండి, నీరు జరి వచ్చింది, అయినా కూడా ఏమైంది, సూపర్ ఉంది పీసు. Three ninety nine. ఇదిగోండి వీవింగ్ మిస్టేక్, ఇది మిస్టేక్ దీనికి. సో ఇది గుర్తుందా, ఇవి ఉప్పాడాల్లో మనం పెట్టేవాళ్ళం కదా, ఎయిట్ నైంటీ నైన్ ఆ శారీ, ఇది కూడా three ninety nine. So grape juice కలర్కి కాపర్ వీవింగ్ అండి, త్రీ నైంటీ నైన్. ఓపెన్ చేయలేదు అనొద్దు, నేను మళ్ళీ చెప్తున్నానండి. ఏంటంటే క్లియర్ చేసేద్దాం ఐటమ్ అని చెప్పి ఇవ్వడమే ఈ ప్రైజులకి, కానీ క్లియర్ చేసేయాలని ఆలోచనతో ఇవ్వడమే, లేకపోతే ఇవన్నీ గ్రేడేషన్ కొంచెం పైకి గ్రేడేషన్ చేసుకుని అమ్ముకుంటే కూడా రూపాయికి రూపాయి వస్తుందండి. సో విషయం క్లియర్ చేసేద్దామని చెప్పేసి అమ్మేయడమే. సో ఇది చూడండి, ఇది కూడా జస్ట్ ఇక్కడ మీకు కొంచెం స్టెయిన్లా, అదే ఒక వైట్ స్టెయిన్లా ఉంది కదా, ఇవన్నీ కూడా మీకు ఉప్పాడాల్లో అమ్మిని ఎయిట్ నైంటీ నైన్లో అవే అనమాట. సో ఎల్లో పైతానీ అండి, చక్కగా లాంగ్ ఫ్రాక్ యూజ్ అవుతుంది. త్రీ నైంటీ నైన్కి క్లాత్ యాడ్ వస్తుందండి. చక్కగా ఇంత మంచి క్లాత్ ప్యూర్లో కూడా రావడం కష్టం అండి. ప్యూర్లో ఒక మీటర్ రావడం కూడా కష్టము. అదే క్లాత్ మీకు శారీలో బట్ మిస్టేక్స్లో వచ్చినాయి కాబట్టి ఈ ప్రైస్కి వస్తున్నాయి, అదొకటి ఆలోచించండి. Yellow colour and beautiful blue కలర్కి పింక్ కలర్ అండి. దీని price also three ninety nine అండి. నిజంగా ఈ శారీస్ వచ్చేటికి పద్నాలుగు వందలు ఉందండి సూరత్ ప్రైస్, నా దగ్గర ఉంది కూడా ఫోటో. అయినా కూడా మనకి వీటిల్లో మిస్టేక్స్లో వచ్చినాయి. దీని price also three ninety nine.
సేమ్ సేమ్ శారీసే, colour change, three ninety nine. Item అయితే చాలా బాగుందండి, మిస్ అయితే చేసుకోవద్దు. Never before never after pricing అనమాట. వాంటింగ్ ఉంటే మాత్రం అసలుకి మిస్ చేసుకోవద్దు. పింక్ కలర్ అండి, పైతని చూడండి పళ్ళు. ఈ పైతానీలో కలిపి అమ్మినా కూడా వస్తాయండి మనకి. బట్ మనకి రీజనబుల్ పెట్టాలనుకున్నాం, పెట్టేస్తున్నాం అంతే. స్ట్రైట్ లైన్స్ వచ్చేసి మీకు మునియా బార్డర్ అండి, కాపర్ వీవింగ్ అయితే ఇచ్చారు. అండ్ శారీ పళ్ళు కూడా సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి. ఓన్లీ లెహంగా పర్పస్ కానీ తీసుకోండి, మిస్టేక్స్ ఉన్నా లేకపోయినా ఓన్లీ లెహంగాలు కానీ తీసుకోండి. మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుని ఉంటారు కాబట్టి ఓన్లీ లెహంగాలకి యూజ్ అవుతాయి అన్న ఆలోచనతో తీసుకుంటే బెటర్ అండి. అండ్ ఈ శారీస్ ఎయిట్ హండ్రెడ్ సేల్ నడిచినటువంటి శారీస్ అండి. మనకి ఇందులో ఉంది, యాడ్ చేసేస్తున్నాం అంతే. సో చూడండి ఎంత బాగుందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగోండి మీకు మిస్టేక్, ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఇలాగ మడతలో మనకి వచ్చిందనమాట. మడతలో ఇలా షేడ్ అవుట్ అయితే వచ్చింది మడతలో. అదే స్టాకు మాకు కూడా అండి, మనం ఒక డబుల్ ప్రాఫిట్ వేసుకుని కనుక ఇవి సేల్ చేస్తే ఇలా టై ఐటెం పెట్టినప్పుడు ఇది ప్రాఫిట్ అని మనం పెట్టుకోవచ్చు. బట్ మనం పెట్టే మార్జినే తక్కువ, మళ్ళీ ఇలాంటివి వస్తే కూడా ఇదిగోండి ఇట్లానే బాధపడాలి. బట్ ఏంటంటే మీకు యూజ్ అవుతాయి లంగాలు కాటికి అనే ఉద్దేశంతో ఇవ్వడమే. అండ్ బ్రిక్ కలర్ అండి, అసలు ఎంత బాగుందో తెలుసా, ఎంత అఫీషియల్గా ఉంటుందో శారీ ఇది. ఫోన్ కంటే రియల్గా చాలా బాగుంటుంది ఇది. చూడండి మంచి గ్రేప్ జ్యూస్ కలర్ అండి, అద్దరిపోయింది శారీస్. అండ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి చక్కగా మీకు. Only for the price of three ninety nine, five ninety nine, రెండు ఫోర్ నైంటీ నైన్ రెండు ప్రైజెస్ చూపించాము. మీకు ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. నేవీ బ్లూ కలర్ అండి, మునియా border. So beautiful green colour అండి. ఇది కూడా ఇది కూడా ఈ కట్టే, ఇది కూడా బ్రాండెడే. ఫోర్ నైంటీ నైన్ పెట్టాల్సింది, బట్ ఇందులో కలిపేసాం మళ్ళీ మార్చంలేండి. సో బ్లౌజ్ ఎంత బాగుందండి, ఒక మీటర్ కొనుక్కోవాలంటేనే ఇది మూడు వందలు ఉంటుంది. అలాంటిది మీకు ఫుల్ శారీ విత్ బ్లౌజ్ మూడు వందల తొంభై తొమ్మిదికి వస్తుంది. సో లైట్ ఒకలాంటి డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఆరెంజ్ మిక్స్డ్ పింక్ అనమాట. మునియా బార్డర్ అయితే వస్తుంది. సో రెడ్ కలర్ అండి, మంచి మిర్చి రెడ్, సూపర్ ఉంది కలర్. సో టిష్యూ పట్టు చక్కగా వచ్చి తీసుకుంటాను అనుకున్న వాళ్ళు హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చండి. ఇలాంటి స్టాక్ ఉన్నప్పుడు హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు, హ్యాపీగా రీసేల్ చేసుకుంటే కూడా మీకు యూజ్ అవుతుందండి. సో వద్దు.
టూ మీటర్ కదా.
సో ఇది కలెక్షన్ అండి. ఇంతవరకు కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉంది. వాంటింగ్ ఉంటే ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఫోన్ కాల్స్ వద్దండి, దయచేసి మెసేజెస్ చేయండి, ఎందుకంటే లేట్ అవుతుంది రిప్లై ఇవ్వడం. ఓకేనా? ఇది ఇది అన్ఫినిష్డ్ అండి, బట్ శారీ అయితే సూపర్ ఉంది, చీర కింద వాడుకోవచ్చు. త్రీ నైంటీ నైన్ అండి. అది అది మామూలు చిన్నగా, అదే మామూలు.
మర్చిపోయినా.
సో మష్రూమ్ సాటిన్ మనకి విస్కో సాటిన్ అండి. ఇది కూడా త్రీ నైంటీ నైన్కి పెట్టేసామంటే ఎంత రీజనబుల్ ప్రైస్కి వీడియో ఉన్నది అనేది ఆలోచించుకుని తీసుకోండి. అండ్ ఇది కూడా మీకు బ్రాండెడ్లో వచ్చింది. యాక్చువల్గా ఇవి కూడా మనం five ninety nine four ninety nine range of saree పెట్టాల్సింది వీడియోలో. సో మనం ఇందులో లాస్ట్ ఉంది కదా, ఇంక ఇదే కంటిన్యూ చేసేద్దామని చెప్పి చేయడమే. గ్రీన్ కలర్కి బ్లూ కలర్ క్వాలిటీ వచ్చిన తర్వాత ఈ శారీ ఎందుకు ఇంత తక్కువకి వచ్చిందా నిజమేనా అని అనుకునేలాంటి క్వాలిటీ. సో అందులో డౌట్ అయితే పడద్దండి. క్లాత్ అయితే అద్దరిపోయిందనమాట. Just for three ninety nine అండి. ఓకేనా. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్. దీని price also three ninety nine అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఇవి. అండ్ ఇది కూడా మీకు వచ్చేటప్పటికి చూడండి శారీ ఎంత ఎక్సలెంట్గా ఉందండి. ఖతాన్స్ ఇది మాత్రం ఓన్లీ లెహంగా కానీ తీసుకోండి, పెద్ద మిస్టేకే ఉంది ఇది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ. ఇది మాత్రం టూ ఫిఫ్టీ. ఇది శారీకి అవ్వదండి, రిమైనింగ్ అన్నీ అవుతాయి కానీ ఇది శారీకి అవ్వదండి. మళ్ళీ మేము చెప్పేవ్వడం ఎందుకు, టూ ఫిఫ్టీ. అండ్ ఇది కూడా రెండు ముక్కల చీరలాగా ఇచ్చారండి మీకు. ఇదిగోండి ఇదంతా నీరు జరి అనమాట, రెండు ముక్కల చీరలా ఇచ్చారు ఇలాగా. సో జస్ట్ ఇది వన్ నైంటీ నైన్ అండి, నూట తొంభై తొమ్మిది రూపాయలకి ఇది ఉంది. అదేవిధంగా రెండు వందల యాభై రూపాయలకి ఈ శారీ ఉంది. వీటిల్లో ప్రైజెస్ అనేది వేరియేషన్ ఉంది రెండు చీరలు. ఓకేనా. మళ్ళీ అన్నీ ఈ ప్రైస్ అయినా అనొద్దు. ఓకే, ఒకటికి రెండు సార్లు విన్నాక ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోండి. మీ పిల్లలకి బెస్ట్ లెహంగాస్ డిజైన్ అవుతాయండి, ఇది నా గ్యారంటీ అనమాట. ఓకేనా. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.